అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా బతకొచ్చు. కానీ అహంకారం ఉన్న భార్య దొరికిందనుకో, అంబానీ లాంటి వాడైనా సరే సన్యాసంలో కలవాల్సింది. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా బతకొచ్చు. కానీ అహంకారం ఉన్న భార్య దొరికిందనుకో, అంబానీ లాంటి వాడైనా సరే సన్యాసంలో కలవాల్సింది. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా బతకొచ్చు. కానీ అహంకారం ఉన్న భార్య దొరికిందనుకో, అంబానీ లాంటి వాడైనా సరే సన్యాసంలో కలవాల్సింది. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా బతకొచ్చు. కానీ అహంకారం ఉన్న భార్య దొరికిందనుకో, అంబానీ లాంటి వాడైనా సరే సన్యాసంలో కలవాల్సింది. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా బతకొచ్చు. కానీ అహంకారం ఉన్న భార్య దొరికిందనుకో, అంబానీ లాంటి వాడైనా సరే సన్యాసంలో కలవాల్సింది. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కొని తినైనా సరే హాయిగా.